నమస్తే ఫ్రెండ్స్, AP government నిన్న క్యాబినెట్ మీటింగ్లో పేదలకి, ఇల్లు లేని పేదలకి, స్థలాలు లేని పేదలకి అద్దరిపోయే శుభవార్త చెప్పింది. ఆ శుభవార్త ఏంటి, వాటికి ఎక్కడ మనం ఇల్లుకి స్థలాలకి ఎక్కడ అప్లై చేసుకోవాలి, తర్వాత అసలుకి ఎన్ని లక్షల ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి, ఏ డేట్లోపు ఇవన్నీ పేదలకు ఇచ్చేద్దామని క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఇప్పుడు ఈ పేదలు ఏం చేయాలి, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక మ్యాటర్ ఏంటంటే, మనకి AP గవర్నమెంట్ నిన్న మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, జనరల్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్లో పేదలకు సంబంధించిన ఇళ్ళు స్థలాల గురించి ఒక అద్భుతమైన దాన్ని వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు. అదేంటంటే 60 లక్షల 65 లక్షల ప్లాట్లు ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నాయంట. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి అయితేనేమి, లేకపోతే అంతకుముందు గవర్నమెంట్ అయితేనేమి, లేకపోతే వాళ్ళు అనుకున్న ఎస్టిమేషన్ అయితేనేమి, ఇవన్నీ ఉన్నాయంట. వీటిలన్నిటిని పేద ప్రజలకు ఇద్దామని ఫిక్స్ అయిపోయారు మన ఏపీలోని ప్రజలకు. మరి ఎప్పుడు లోపు దీన్ని అప్లై చేసుకోవాలి? నవంబర్ 30 లోపు అప్లై చేసుకోవాలి. ఎవరు చేసుకోవాలి? పేద ప్రజలు. పేద ప్రజలు అంటే ఎవరు? ఇల్లు లేని స్థలం లేని వాళ్ళు. అద్దింట్లో ఉన్నా పర్వాలేదు, వాళ్ళ పేరు మీద ఇల్లు కానీ స్థలాలు కానీ ఏమి ఉండకూడదు. అలాంటి వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకోవాలి. మరి వీళ్ళు వెళ్తా వెళ్తే ఏం తీసుకెళ్ళాలి? రేషన్ కార్డు, ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఇన్కమ్ ట్యాక్స్ పత్రం, ఇవన్నీ తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి? సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు, లేదా మండలంలో AEO ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. చాలామంది ఏమంటున్నారంటే, సార్ అది ఇంకా ఓపెన్ అవ్వలేదండి బాబు, మీ వాటికి మీరు చెప్పేస్తున్నారు, చాలామంది చెప్పేస్తున్నారు ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. మీరు వెళ్ళి అడగండి, ఈ న్యూస్ చూపించండి, ఇది ఈనాడులో వచ్చింది, అన్ని ఛానల్స్లో వచ్చినాయి, క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకున్న మాటలన్నీ వచ్చినాయి. అవసరమైతే అవి కూడా చూపించండి. ఇదిగో ఈనాడులో వచ్చిన క్లిప్ మీకు చూపిస్తున్నాను. సో మీరు ఎవరు కంగారు పడద్దు, వెళ్ళిపోండి. అసలుకి మీకు ఇళ్ల స్థలం లేదా వెళ్ళండి, ఇల్లు లేదా వెళ్ళండి. మనకి 2,50,000 రూపాయలు ఇస్తారు. అదే పట్టణాల్లో అయితే 2,89,000 రూపాయలు ఇస్తారు. అప్లై చేసుకోండి, ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇళ్ల స్థలం అయితే ఫ్రీ, ఇల్లు కట్టుకోవడానికి 2,50,000 AP government ఇస్తుంది. మీరు ఏమి లేదు, మీకు ఇంకా డీటెయిల్స్ కావాలా సచివాలయానికి వెళ్ళిపోండి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ని కలవండి, లేదా మండలంలో AEOని కలవండి. ఈ సంవత్సరం లోపు, అంటే ఇప్పుడు డిసెంబర్ అనుకోండి, మళ్ళీ వచ్చే డిసెంబర్ నాటికి ఈ 65 లక్షల ప్లాట్లు కానీ ఇల్లు కానీ పేద ప్రజలకి కేటాయించాలని కేబినెట్ మీటింగ్లో నిర్ణయించుకున్నారు. సరే, ఎంతవరకు సాధ్యమైద్దా అవదా పక్కన పెడితే, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు మాత్రం వెళ్ళండి, ఇల్లు లేని వాళ్ళు వెళ్ళండి, అప్లై చేసుకోండి, ఇస్తున్నారు ఫ్రీగా 2,50,000 కూడా ఇస్తున్నారు. నమస్తే ఫ్రెండ్స్.